విధియనాడు కనిపించని చంద్రుడు తదేనాడు తాదేం కనిపిస్తాడు అన్నట్టుగా బీజేపీ అనుకూల శక్తులు ఎవరో, అసలు ఈ దేశానికి మతతత్వ రాజకీయాలు, కేంద్రీకృత పెత్తనం ఇట్లాంటివి హానికరం అనేటటువంటి భావం లేని వాళ్ళు ఎవరో ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. నిజాయితీగా మాట్లాడుకుందామని తరచూ పిలుపునిచ్చే వాళ్ళు నిజాలను ఎదుర్కోగలుగుతారా లేదనే విషయం ఇప్పుడు పరీక్షకు వచ్చింది. లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు, తరచూ అనేక విషయాలు చెప్పేటటువంటి మేధావిగా కనిపించే జయప్రకాష్ నారాయణ్, ఆయన పార్టీ ఎన్డీఏకు మద్దతు ఇస్తాము అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకు అంటే ఎన్డీఏలో భాగస్వాములుగా నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోదీ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, వాళ్ళతో కలిసిన పవన్ కళ్యాణ్ జనసేన, వీటికి మద్దతు ఇస్తామని ప్రకటించారు. వాళ్ళ ఇష్టం, ప్రజాస్వామ్యంలో అదేం పెద్ద సమస్య కాదు. కానీ దీనికోసం ఒక పెద్ద సిద్ధాంతం, పెద్ద థియరీ, పెద్ద రీజనింగ్ తయారు చేశారే, అక్కడ వస్తుంది అభ్యంతరం. పెట్టుబడులు తెచ్చేవాళ్ళు, సంక్షేమాన్ని అభివృద్ధిని సమతుల్యం చేసేవాళ్ళు, ఉపాధి కల్పించేవాళ్ళు, సంపద పెంచేవాళ్ళు, దీర్ఘకాల దృష్టి కలిగిన వాళ్ళు, అరాచకం లేకుండా చూసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి చేస్తున్నాము, చేయాలి అన్న పద్ధతిలో ఆయన మాట్లాడడం ఉందే, అక్కడ అసలు బొత్తిగా వాస్తవాలతో పొంతన లేదు. ఒకవైపున దేశంలో మత రాజకీయాలు పెరిగి నిన్న కాక నిన్ననే తాము తప్ప అన్ని పార్టీలు హిందూ మతం తప్ప ఇతర పార్టీల మీద దాడి చేస్తుంటాయి అని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ప్రకటించాడు. ఇది నిజమా? అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి మతపరంగా ఎన్ని విన్యాసాలు చేస్తున్నారో చూడట్లేదు ఎవరు. రాముడితో గుడితో సమస్య కాదు, మత రాజకీయాలు. ఈ దేశానికి మత రాజకీయం వచ్చిన తర్వాత ఇంకా లౌకిక తత్వము, ప్రజాస్వామ్యం ఎక్కడ నిలుస్తాయి? లోక్సత్తా అంటేనే ప్రజాస్వామ్యం కదా, ఇంకెక్కడ ప్రజాస్వామ్యం ఉంది? వాస్తవానికి జయప్రకాష్ నారాయణ ఏ రోజు మత రాజకీయాలు అని బీజేపీలో అన్నటువంటిదే లేదు. చాలా అటు ఇటు తిప్పి అది పెద్ద సమస్య కాదు, ఇది కాదు, అది కట్టుకోవచ్చు. ఈ దాటవేత, పరోక్ష సమర్థన, ప్రత్యక్షమైనటువంటి వత్తాసు. రైతాంగ ఉద్యమం దేశమంతా అట్టుడిగిపోతుంటే రైతుల కోరికలు అంగీకరించడం హానికరం, ఈ ఆందోళనను వ్యతిరేకించాలని పిలిపించినటువంటి వ్యక్తి. అంటే నరేంద్ర మోదీని అంటే more loyal than the king అన్న పద్ధతిలో బీజేపీని బలపరిచినటువంటి నేపథ్యం ఆయనకు ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ని తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రత్యేక హోదా లేకుండా వస్తుందని నేను భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు దాంట్లో అసలు ప్రత్యేక హోదా కింద ఎంత డబ్బులు వస్తాయి, ఒక డెబ్బై వేల కోట్లు ఎంత వస్తాయని ఒక లెక్క వేసిన అయినా అవి వచ్చాయా? అంటే ప్రత్యేక హోదా నిధులు కూడా ఇవ్వకుండా కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయొచ్చా?
చిలకలూరిపేట సభలో మోదీ కానీ కనీసం ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు, మిగిలిన రెండు పార్టీలు అడగలేదు అని విమర్శిస్తుంటే వాళ్ళు పూర్తి అభివృద్ధి తెస్తారు అని చెప్పడం ఏ విధంగా సంభవం? జగన్మోహన్ రెడ్డిది వైసీపీది అరాచక పాలన, ప్రజాస్వామ్యం లేదు, ఇవన్నీ విమర్శలు చేశారు, ఒప్పుకుందాం. కానీ అది కూడా పేరు పెట్టి ఏం చేయలేదు మళ్ళీ అక్కడ కూడా సూటిగా దాన్ని మళ్ళీ ఏదో రకరకాల పద్ధతులు. కానీ వాళ్ళని వ్యతిరేకించాలి అంటే వీళ్ళని బలపరచాలా? అంటే ఒకరికి వ్యతిరేకంగా వాళ్ళు వాళ్ళు తీసేస్తే వీళ్ళు అంతేనా? ఆర్థిక అభివృద్ధి అంటే దేశం కోటిన్నర కోట్ల రూపాయల అప్పులో కూరుకుపోవడం ఆర్థిక అభివృద్ధి? జీడిపి గ్రోత్ గురించి ప్రపంచ బ్యాంకు తిరిగి తిరగేసి తిరగేసి లెక్కలేసి చివరికి అది seven point four eight point four దగ్గర ఆగిపోవడం అది అభివృద్ధి? ఇలా చెప్తూ పోతే చాలా చాలా లెక్కలు చాలా దారుణంగా ఉన్నాయి. ఏనాడు లేనంతగా రిజర్వ్ బ్యాంక్ దగ్గర నిల్వలు తెచ్చుకోవటం, నిల్వలు అంటే వాళ్ళు ఇస్తుంటారు డివిడెండ్, అది తెచ్చుకోవటం అభివృద్ధి. నోట్ల రద్దుతో అతలాకుతలం కావడం అభివృద్ధి. అసలు అమరావతికి సంబంధించిన నిధులు ఇవ్వకుండా నాలుగేళ్ల పాటు పాలించారు ఇద్దరు కలిసి కదా, రాజధానిని నిర్మించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉండి అది అభివృద్ధి. కాబట్టి జగన్ మీద విమర్శలు, జగన్ ప్రభుత్వం బాగాలేదు, జగన్ ప్రభుత్వం పోవాలని కోరుకోవచ్చు, ఎవరైనా ఓడించవచ్చు. కానీ ఏదో పెనం మీద నుంచి పొయ్యిలోకి పడి అంటారు అన్నట్టుగా దాన్ని తీసేయడం కోసం అసలు దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? సుప్రీంకోర్టే ఘోషిస్తూ ఉంది. ఇప్పుడు కూడా సిఏఏ మీద, పౌరసత్వ సవరణ చట్టం మీద రెండు వందల సంఘాలు వేసిన కేసును విచారించి కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చారు. మాట్లాడితే అవినీతి గురించి మాట్లాడే వీళ్ళు కార్పొరేట్లు ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కొని దాదాపు ఏడు వేల కోట్లు ఒక్క బీజేపీకే ఇచ్చారు అని లెక్కలు తేలిస్తే, మూడు వందల మూడు మంది సభ్యులు ఉన్న మాకు పార్లమెంట్లో ఇంకా ఎక్కువ రావాలి అని అమిత్ షా మాట్లాడితే అది వీళ్ళకేం కనపడదా? కాబట్టి ఇక్కడ అవినీతి అనండి, కేంద్ర ఆధిపత్యం అనండి, ఆంధ్రప్రదేశ్కు న్యాయంగా రావాల్సిన వాటిని నిరాకరించటం అనండి, అమరావతికి సహాయం చేయకపోవటము, పోలవరం పూర్తి చేయకపోవటము, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి లేకపోవటము, విశాఖపట్నాన్ని బేరానికి పెట్టడము, కార్పొరేట్లకు కట్టపెట్టడము, ఇటువంటివన్నీ ఈ విషయాల్లో వైసీపీకి టీడీపీకి పెద్ద తేడా లేదు కూడా. కానీ చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందు ఉంటారు, ఎందుకంటే ఆయన ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ అది ఇది అంటారు కదా. జగన్ సంక్షేమం ఎక్కువ, ఆయనేమో కా in the welfare vision, in the hitech vision అన్నారు, రెండింటినీ బ్యాలెన్స్ చేస్తామన్నారు. చేయండి, మీరు చేయండి, కావాలంటే మీరు కలిసి రండి. అంతేగాని బీజేపీ దాని మత రాజకీయాలతో ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వాల మీద విపరీతమైన దాడి, రాష్ట్రాలు లేకుండా, భిన్న మతాలు లేకుండా, రైతాంగ ఉద్యమాలు లేకుండా, ఆంధ్రప్రదేశ్ అవసరాలు తీరకుండా ఇంకా ప్రజాస్వామ్యం ఏంటి, ఉపాధి ఏంటండి? కాబట్టి ఇక్కడ సూటిగా బలపరిచే బదులు బయట దానికి మళ్ళీ పెద్ద ముసుగేసి అభివృద్ధి అభివృద్ధి అంటే నిజమే, సంక్షేమం ఒకటే అభివృద్ధి కాదు. కానీ కార్పొరేట్లు ఒకటే కూడా అభివృద్ధి కాదు. కార్పొరేట్లు పెరిగిపోతాయి. చాలామంది ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, కార్పొరేట్లు అంటే చాలామంది ద్వేషిస్తున్నారు, వాళ్ళు ఏమి ఇది కాదు అది ఎవరు ద్వేషించాడు? కానీ వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళని చేసుకోమనండి. పదిహేను లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్లు కార్పొరేట్లకు రాయితీలు ఇస్తేనేమో అది ప్రజాస్వామ్యం. మామూలు పేద ప్రజలకు సంక్షేమం లేవిడీలు అని మో మోదీ కూడా ఎగతాళి చేశారు, మళ్ళీ వాళ్ళు అవే ఇస్తారు. అసలు ఆ మాటకు వస్తే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఇస్తున్న దానికంటే మేము ఇంకా ఎక్కువ ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్తున్నారే, మరి దాన్ని ఎలా సమర్థిస్తారు? రేపు రాబోయే రోజుల్లో అదే మార్గం అని రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ధర్మ పోరాటం అని స్వయంగా విమర్శించారు కదా, ఏ ఒక్కటైనా సవరించబడిందా? నిన్న కూడా నన్ను ఎవరో చాలా మీరు వైసీపీని వైసీపీని కూడా అందామండి, ముగ్గురు మద్దతే, కానీ ఇప్పుడు లోక్సత్తా కూడా ఆ జాబితాలో చేరింది. ఇప్పటివరకు ఎన్ని తేడాలున్న వామపక్షాలు కొంచెం లోక్సత్తాను గౌరవంగా చూస్తూ కలుపుకు వెళ్ళేవి, కానీ ఇప్పుడు అందులో చేరడమే కాకుండా పైగా దాన్ని ఎవరన్నా తనను విమర్శిస్తే వాళ్ళు కులం ఆపాదిస్తారని ముందే ఆయన ఒక ముద్ర వేస్తున్నాడు. ఎవడు మాట్లాడాడు కులం గురించి? ఎవరైనా ఎందుకు మాట్లాడతారు? ఎవరన్నా అజ్ఞానంలో లేకపోతే రాజకీయ స్వార్థంతోనూ మాట్లాడితే ఆ రెండు వైపులా ఉంటారు వాళ్ళు. ఒకవైపే మాట్లాడతారని మనం ఏం చెప్పలేం కదా. ఇది వరకు ఇప్పుడు రెడ్డి కులస్తులకు కొంత ప్రయోజనం జరిగింది, ఏదో నేను ఏదో పత్రికలో చదివా, ఇంతకుముందు ఇంకో కులస్తులకు జరిగిందని వీళ్ళు అంటారు. ఈ కులాల పంచాయతీ ఎందుకండి? లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, ప్రజా సంక్షేమం అనే విషయాలు మాట్లాడకుండా ఈ కులాలు, ప్రతివాడు ఏదో కులానికి మతానికి చెంది ఉంటాడంట. అదే భారతదేశం యొక్క గొప్పతనం, వైవిధ్యం, భిన్నత్వంలో ఏకత్వం. దాన్ని గౌరవించే లక్షణం బీజేపీకి లేదు. ఆ పార్టీ దేశాన్ని గొప్పగా ఉద్ధరిస్తుంది కాబట్టి దాన్ని బలపరచాలి అంటే under the dynamic leadership of Narendra Modi అన్న మాట వీరిని చాలా ఇన్స్పైర్ చేసినట్టుగా కనిపిస్తుంది. బలపరిస్తే వేరే విషయం, కానీ అదేదో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తుంది కాబట్టి, అంటే ఇక్కడ టీడీపీ జనసేన మాట్లాడితే రాష్ట్ర ప్రయోజనాల కోసం మా కోసం కాదని వాళ్ళు చెప్తుంటే, ఈయన దేశ ప్రయోజనాల కోసం మోదీని మోయటం తప్ప వేరే మార్గం లేదని చెప్తున్నారు అనమాట. ఇంకా ఒక విపరీతమైన విషయం చెప్పారు, నేను అది కూడా విడిగా మాట్లాడతాను. ఇదే నాకు జయప్రకాష్ మీద ఇంకోటి ఉండి కాదు, నేను ఇందులో ఉన్న రాజకీయమైన అంశం మాత్రమే చెప్తున్నాను.